Sir, నిన్న CAVEAT PETITION గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు కదా సార్. ఇప్పుడు ఈ కేవియట్ వేసుకోవటం వల్ల డిలే కాకుండా మనం సమయాన్ని ఏమన్నా వృధా కాకుండా సత్వర న్యాయం పొందే అవకాశం ఏమన్నా ఉందా sir?
Caveat petition file చేసుకోవడం వల్ల సత్వర న్యాయం పొందే అవకాశం ఉందా అనేది చాలా మంచి ప్రశ్న.
Okay sir.
ఒకటి శ్రీధర్, ఏంటంటే CAVEAT PETITION అనేది ఇద్దరు వ్యక్తులు విన్న తర్వాతే తీర్పు ఇవ్వాలనేది కేవేట్ కేవేట్ యొక్క సారాంశం. అంటే other సైడ్కి తెలియకుండా కోర్టు ఆర్డర్ పాస్ చేసేదానికి లేదనేది కేవేట్ యొక్క ఉద్దేశం.
Okay okay sir.
కాబట్టి కేవేటర్ నోటీస్ వస్తుంది. అప్పుడు కేవేటర్ వచ్చేసి కోర్టులో కంటెస్ట్ చేసుకొని ఆర్డర్ ఇవ్వద్దు, నా కేసు ఇంకా మెరిట్స్ ఉన్నాయి నా నా యొక్క వర్షన్లో అని కోర్టుకు తెలియజేస్తాడు.
Okay sir.
కానీ ఈ CAVEAT PETITION వేసుకోవడం వల్ల, CAVEAT PETITION కోర్టులో ఫైల్ చేయడం వల్ల, CAVEAT PETITION వల్ల సత్వర న్యాయం పొందుతామా అన్నదానికి కొద్ది వరకు సత్వర న్యాయం పొందుతాము అని చెప్పొచ్చు. ఎలా అంటే CAVEAT PETITION పెండింగ్ లేకంటే కోర్టు వాదికి ప్రతివాదికి ఇద్దరిని, వాదిని ప్రతివాదిని ఇద్దరిని వినాలంటే ప్లెయింటిఫ్ని డిఫెండెంట్ని ఎగ్జాంపుల్కి, లేకంటే కనుక ఒక అప్పలెంట్ని కానీ రెస్పాండెంట్ని కానీ వినాలనుకున్నప్పుడు ఖచ్చితంగా రెస్పాండెంట్ నోటీస్ పంపించాలి. దానికన్నా ముందే వీళ్ళు ప్రైమా ఫేసీ కేసు ఉంది, దీంట్లో బలమైన కేసు ఉందని ఎవరైతే అప్పీల్ వేస్తారో వాళ్ళు ఇంటరిమ్ ఆర్డర్ పొందితే suspension of impugned order, lower court ఆర్డర్ని సస్పెన్షన్ తీసుకోవడం జరిగిందంటే కనుక స్టే కానీ సస్పెన్షన్ కానీ, అది మళ్ళీ రెస్పాండెంట్ నోటీస్ ముట్టిన తర్వాత కోర్టుకు వచ్చి కోర్టులో లాయర్ ద్వారా వకాలత్ ఫైల్ చేసి లాయర్ని ఎంగేజ్ చేసుకొని ముందుకెళ్ళి వెకేట్ పిటిషన్ వేయాలి.
Okay sir.
దాన్ని వెకేట్ ఇన్ the sense ఉండే ఆర్డర్ని తీసేయండి.
Okay sir.
అలా వెకేట్ పిటిషన్ ఫైల్ చేసి కౌంటర్ వేసి లేకంటే వెకేట్ వేసి ఈ మెయిన్ కేసుని తీసేయండి అని కానీ, లేకంటే కనుక ఇంటరిమ్ ఆర్డర్ని తీసేయండి అని కానీ ఇట్లా ముందుకెళ్ళి ప్రాసెస్ అంతా చేయాలంటే కనుక వాళ్ళకి నోటీస్ పోవాలంటే కనుక వన్ ఆర్ టూ మంత్స్ పడుతుంది కొన్ని సందర్భాల్లో.
అవును సార్.
నేను రెగ్యులర్ కోర్స్ చెప్తున్నా, ఎక్సెప్షన్ కేసులు తొందరగా జరగచ్చు. ఇలా ఈ డిలే వల్ల ఒక్కోసారి అడ్జర్న్మెంట్స్ పడటము, పర్టికులర్గా హైకోర్టులో కానీ కొన్ని కోర్టులలో కానీ అడ్జర్న్మెంట్ పడటము, ఈ అడ్జర్న్మెంట్ పడిన తర్వాత మళ్ళీ తొందరగా మ్యాటర్ లిస్ట్ దగ్గర రాకపోవడము, రీచ్ కాకపోవడము, లేకంటే కింది కోర్టులలో అయినా సరే కేసు వాయిదా పడిన తర్వాత కన్సర్న్ పీఓ ప్రిసైడింగ్ ఆఫీసర్ సెలవులో ఉండటం వల్ల అది వాయిదా పడటం వల్ల మళ్ళీ మళ్ళీ కొద్దిగా ప్రొలాంగ్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
ఓకే సార్.
అప్పుడు రెస్పాండెంట్ వకాలత్ వే వచ్చి లాయర్ని ఎంగేజ్ చేసుకొని కేసును కంటెస్ట్ చేసి ఆ కేసును అప్పీల్ కానీ లేకుంటే కనుక మెయిన్ కేసుని కానీ డిస్మిస్ చేయండి అని చెప్పి పిటిషన్ పెట్టుకోవడం కానీ వెకేట్ను ముందుకు నడిపించుకోవడం కానీ జరిగేటప్పటికీ కొద్దిగా ప్రొలాంగ్డ్ పీరియడ్ అయితే కనుక ఉంటుంది. ఈ CAVEAT PETITION పెండెన్సీలో ఉండి ఇద్దరు ఒకే ఇద్దరు వ్యక్తులు ఒకేసారి కోర్టులో
Okay
జడ్జ్మెంట్ని ఇంటి ఇంటి ఇంప్లీడ్ ఆర్డర్ని ఇవ్వకుండా, అంటే లోయర్ కోర్టులో వచ్చిన ఆర్డర్ని పై కోర్టులో స్టే కానీ సస్పెన్షన్ కానీ రానివ్వకుండా ఇద్దరు ఒకేసారి హాజరు కావడం వల్ల ప్లస్ పాయింట్ ఏంటంటే court is ready to hear the main case itself. కొన్ని సందర్భాల్లో అలా జరుగుతుంది. మెయిన్ కేసునే వినేసి ఒక రెండు మూడు అడ్జర్న్మెంట్స్ కూడా డిసైడ్ చేసే అవకాశాలు కూడా చాలా ఎక్కువ సందర్భాలు జరిగినట్టు ఉన్నాయి.
Okay sir.
అటువంటి ఆప్షన్స్ తీసుకుంటే కనుక, ఇటువంటి టాక్టిక్స్ ఫాలో అయితే కనుక, చిన్న చిన్న స్టెప్స్ ఫాలో అయితే కనుక ఈ తొందరగా మనం కోర్టులో సత్వర న్యాయం పొందొచ్చు అనే దానికి ఇది ఒక లైవ్ ఎగ్జాంపుల్గా మనం ప్రయత్నం చేయొచ్చు. అంటే అన్ని కేసులు జరుగుతుందని కాదు, ఎయిదర్ ఆఫ్ the judge, గౌరవ న్యాయమూర్తి గారు, ఇటువైపు ఇద్దరు పిటిషనర్ అడ్వకేటు, రెస్పాండెంట్ అడ్వకేట్స్ ఇద్దరు కోఆర్డినేట్ చేయగలిగితే కనుక ఈ CAVEAT PETITION పెండింగ్ ఉండడం వల్ల, ఇంటరిమ్ ఆర్డర్ పోకపోవడం వల్ల తొందరగా డిసైడ్ చేసుకునే దానికి ఎక్కువ సందర్భాల్లో అలా జరిగిన అవకాశాలు కూడా చూశాను నేను.
Okay okay sir.
అంతవరకు అయితే నేను చెప్పగలుగుతాను.
Thank you sir.
Thank you. ఇంకోటి శ్రీధర్, ఇంకోటి ఏంటంటే ఎవరికైనా నచ్చితే మనం వ్యూవర్స్ చెప్పేది ఏంటంటే, మీరు కానీ ఆన్లైన్లో పెడితే కనుక ఎవరికైనా నచ్చితే ఏదైనా ఉంటే కనుక వాళ్ళు కామెంట్ చేస్తే కనుక తప్పకుండా వాళ్ళకి రిప్లై ఇస్తాము. రెండోది వచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళకి ఎటువంటి డౌట్ ఉన్నా కానీ మనకి కింద వాళ్ళకు ఏమైనా రివ్యూస్ కానీ ఏమైనా ఇస్తే కనుక వాళ్ళని డౌట్ ఉన్నదని చెప్పి మనం ఖచ్చితంగా వాళ్ళకి రెస్పాన్స్ ఇస్తాము.
Okay sir.
నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పి ప్రార్థిస్తున్నాం.
Okay, thank you sir.